ఘోరంగా నా మొత్తం చెత్త కూడా తీసుకోపోతే లేరు. మళ్ళీ గ్రామ పంచాయతీలు ఏమంటారు, ఇదే ఏరి, తొడి చెత్త ఏరి, పొడి చెత్త ఏరి అని మాకు సవాల్. ఆ చెత్త వేయకుండా చేస్తారు. ఎక్కడ వేయాలి మా చెత్త? చెత్త తీసుకుపోయి ఎక్కడ వేయాలి? ఇంత కూడా లేదు. అవి వేయద్దు, అవి వేయద్దు అని అంటారు. ఎక్కడ వేయాలి? ఎక్కడ తీసుకుపోయి వచ్చినా కూడా చేస్తారు. లేకపోతే ఫైన్ అంటారు, అది అంటారు, ఇది అంటారు. ఎక్కడ వేయమంటారు, ఎక్కడ వేయమంటారు?
peddapalli జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్ కాలనీలో డ్రైనేజీ నీరు రోడ్డు మీదకి వచ్చి స్థానికులు, కాలనీవాసులు రోగాల బారిన పడుతున్నారని మున్సిపల్ శాఖ అధికారులు మాత్రం చర్యలు చేపట్టడం లేదంటూ సుభాష్ నగర్ కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. ఈరోజు peddapalli జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున సాయంత్రం 5 గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్ కాలనీ వాసులు మాట్లాడుతూ, గత 15 రోజుల క్రితం రోడ్డు వెడల్పంటూ డ్రైనేజీ నిర్మాణాలంటూ పూర్తిగా డ్రైనేజీలు తొలగించారని, కానీ డ్రైనేజీలు తొలగించి పనులు చేపట్టకపోవడంతో రోడ్డుపైకి డ్రైనేజీ నీరు వచ్చి స్థానిక కాలనీవాసులు రోగాల బారిన పడుతున్నారంటూ కాలనీవాసులు పేర్కొంటున్నారు. మున్సిపల్ శాఖ అధికారులు తడి చెత్త, పొడి చెత్త వేరివ్వాలని పేర్కొంటున్నారు తప్ప ఇక్కడ ఉన్న చెత్తను తొలగించడం లేదని, డ్రైనేజీ నీరు రోడ్డుపై ప్రవహిస్తూ అక్కడికి పందులు, ఇతరత్ర జీవరాశులు వచ్చి ప్రజలకు రోగాల బారిన పడే పరిస్థితిని ఏర్పాటు చేస్తున్నాయని, ఈ వర్షాకాలం సమయంలో నీటి నిల్వలు రోడ్లపైకి వస్తే పందులు ఉన్నట్లయితే ప్రజలు మరింత రోగాల బారిన పడే అవకాశం ఉంటుందంటూ ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు చర్యలు చేపట్టి సుభాష్ నగర్ కాలనీలో ఏర్పాటు చేస్తున్న నూతన డ్రైనేజీ నిర్మాణాలను త్వరగా పూర్తి చేయాలంటున్నారు.
నీళ్ళు మొత్తం మీది వస్తున్నాయి. మొత్తం ఇక్కడ అటు ఇటు పోతా అంటే మొత్తం మీద పడుతున్నాయి నీళ్ళు. మొన్న బొంద కనబడక ఒక ఆయన స్లిప్ అయి, బండి స్లిప్ అయి పడ్డాడు మీద కిందికి వెళ్ళి.
ఎన్ని రోజులైంది ఇది అవి?
15, 10 రోజులు అవుతుంది. 10-12 రోజులు అయింది. ఇంతవరకు ఇటు వచ్చినోడు లేడు, సచ్చినోడు లేడు, దిక్కు లేడు. ఇటు ఎవడు వచ్చి చూసేటోడు మానవుడే లేడు. వాళ్ళు పట్టించుకుంటూనే లేరు. వట్టిగా అవి పలగొట్టి పోయారు. ఆ మోరీలు అన్నీ ఎక్కడి అక్కడ జామ్ అయి ఉన్నాయి.
మాట్లాడారా?
ఆ చెత్త తీస్తలేడు. అక్కడైతే ఘోరంగా పడ్డారు.
కనీసం గ్రూపులన్నా పెడతలేరు కదా, ఏమన్నా ఎక్స్క్యూజా అన్న.
అక్కడ టర్నింగ్ మీద ఘోరంగా, టర్నింగ్ మీద ఘోరంగా పడ్డారు పాపం. బండి మీదకి వెళ్ళి ముఖాలు వలిగినాయి. ఇంకా ఇంకా ఎప్పుడు చేస్తారు ఇక రోడ్డు? ఈ రోడ్ ఏంది, మోరీలేంది, అవి ఘోరంగా ఉన్నది. సుభాష్ నగర్ అవస్థే అంతా ఉన్నది. మొన్న నిన్న పోయి గ్రామ పంచాయతీ చూపెట్టిన ఆల్రెడీ ఫోటో తీసుకుపోయి చూపెట్టినా సరే సరే అని చెప్పి మరి ఎవడు వచ్చేటోడు లేడు, పోయేటోడు లేడు. ఇటు తవ్విన కానీ ఎవ్వడి కంటికి కనబడతలేడు ఇక్కడికైతే. ఎవ్వరి కంటికి అనేది ఇది మరి చేద్దాం చేపిద్దాం అనేది ఎవ్వడు లేడు.
అంటే ఇప్పుడు ఇది ఎందుకు మరి, ఎందుకు ఆగింది ఇది?
మరి పడతారా, మంచిగా ఉన్నదా లేదా, నీళ్ళు ఎటు పోతున్నాయి, ఎవడు పడతాడు, ఎవడు చేస్తాడు? మరి ముసలోళ్ళు నడతారు అటు ఇటు పొద్దుగాల పూట, పిల్లలు నడతారు బడికి పోతా అంటే ఆ మొత్తం నీళ్ళు అంతా మీద పడి అలా పాపం అది మన జెండా ఎక్కించడానికి పోతా అంటే ఇద్దరు పిల్లల మీద నీళ్ళు పడ్డాయి. దిక్కేలేడు ఇటు వచ్చేటోడు, చూసేటోడు లేడు ఇక్కడ.